హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం అయితే చాలా మందికి ఉపయోగపడుతుందండి. ఎందుకు చెప్తున్నా ఇంతగానం అంటే, ఇప్పుడు మీరు గమనించండి, నా వీడియోస్కి ఎంత మనీ వస్తుందా అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు నేను ఓపెన్ చేసింది ఏంటంటే లాంగ్ వీడియో అండి. లాంగ్ వీడియో చూసారా, పైన టైటిల్ ఇదిగో లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల వ్యూస్. ఎంత watch hours? Six hundred watch hours. ఇక్కడ గమనించినట్టయితే పదమూడు వందలు థర్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ పెరిగారనమాట. Three thousand five hundred money వచ్చింది. ఈ విధంగా అయితే ఎవరూ చెప్పలేదండి యూట్యూబ్లో. నేను చాలామంది వీడియోస్ గమనించాను, కానీ ఇంత క్లియర్గా ఇంత ఈ విధంగా అయితే ఎవరు చెప్పరు. ఎందుకు చెప్తున్నా అంటే మనకి అన్ని వీడియోస్ క్లిక్ అవ్వకపోవచ్చు, ఏదో ఒక కొన్ని వీడియోస్ క్లిక్ అయినా పర్వాలేదు, మన ఛానల్ ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. వీలైనంత వరకు షార్ట్ వీడియోసే కాదండి, లాంగ్ వీడియోస్ కూడా కంటిన్యూ చేయండి, మీకు ఎంత చేతనవుతే అంత ప్రకారం. ఇప్పుడు ఏంటంటే మనము షార్ట్ వీడియోస్ని నమ్ముకుంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మనకు రెండు ఏదో ఒకటి, ఇప్పుడు ఒకటే ఒక షార్ట్ వీడియోస్ మీదే డిపెండ్ అవ్వకండి, లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయండి అనే విధంగా చెప్తున్నాను. ఇప్పుడు నేను షార్ట్ వీడియోస్ చూద్దాము. ఈ షార్ట్ వీడియోస్కి మనకి మనీ ఎంత వచ్చిందనేది చూసేద్దాం. ఇక్కడ ఏడు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల వ్యూస్, ఇక్కడ ఎంత పదిహేను వందల మంది సబ్స్క్రైబ్ అయ్యారు. ఏంటి ఈ ఒక్క వీడియోకి మనీ ఎంత వచ్చింది చూద్దాము. ఐదు వందల నలభై రూపాయలు మనీ వచ్చిందనమాట. ఇప్పుడు ఐదు ఎన్ని లక్షలు ఉంది ఇది? ఏడు లక్షల వ్యూస్. ఇంతకుముందు నేను చూపించింది ఎంత? లక్ష ఎనభై వేలకి కొంచెం తక్కువ అన్నట్టు. ఇప్పుడు లక్ష ఎనభై వేలకి ఎంత వచ్చింది, ఇప్పుడు ఏడు లక్షలకైనా ఎంత వచ్చింది అంటే మీరు గమనించవలసిన విషయం ఏంటంటే లాంగ్ వీడియోస్ క్లిక్ అయినాయి అంటే మంచి మనీ వస్తుందండి. అంటే నాకు అన్ని వీడియోస్కి మనీ వస్తుందని చెప్పలేదు, మళ్ళీ అట్ట అనుకోకండి. ఏంటంటే షార్ట్ వీడియోస్ పెట్టండి, షార్ట్ వీడియోస్ పెడుతూ లాంగ్ వీడియోస్ కూడా ఏదో ఒక ఒక టూ డేస్కి త్రీ డేస్కి లాంగ్ వీడియో ప్లాన్ చేయండి. రోజు పెట్టలేకపోయినా రెండు మూడు రోజులకి లాంగ్ వీడియో ప్లాన్ చేశారనుకోండి. ఇప్పుడు మనకి స్టార్ట్ అయ్యే ఇప్పుడు ఎవరైతే మనల్ని ఆడియన్స్ ఇష్టపడి లాంగ్ వీడియోస్కి సపోర్ట్ చేద్దామన్నట్టు సబ్స్క్రైబ్ చేశారనుకోండి, వాళ్ళు ఇంకా అన్ని వీడియోస్కి చూసే అవకాశం ఉంటుంది, మన ఛానల్ గ్రో అవుతుంది అనమాట. ఇక్కడ చూసారా చూడండి, అయితే అమౌంటేషన్ అవ్వలేదు అన్నప్పుడైనా సరే లాంగ్ వీడియోస్ వల్ల బెనిఫిట్ ఏంటంటే వాచ్ అవర్స్ కూడా తొందరగా వస్తాయి. ఇప్పుడు నేను మా హస్బెండ్ ఇది మన ఇండియన్ మనీలోకి కన్వర్ట్ చేశారనమాట. దాన్ని బట్టి ఇప్పుడు మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నట్టు కనిపిస్తుంది. డాలర్స్ రూపం అంటే అది డాలర్స్ కనిపించేది. ఇక్కడ గమనించినట్టయితే ఎందుకు చెప్తున్నా ఇంతగానం అంటే అంటే అన్ని వీడియోస్కి వస్తుందని చెప్పలేను, కానీ మన ప్రయత్నం ఏంటి, మనకి వీల వీలును బట్టి వీలైన ప్రకారం. ఒకవేళ మా వాయిస్ నచ్చట్లేదే, మా వాయిస్ ఎవరికి నచ్చదేమో, లేకపోతే మాకు మాట్లాడడం రాదేమో, లేకపోతే మనము ఇంత మంచిగా చేయలేకపోతామేమో అని నేను కూడా అందరం అదే అనుకుంటాం ఎవరైనా చిన్న చిన్న యూట్యూబర్ యూట్యూబర్స్. కాకపోతే రోజు వీడియోస్ వెళ్తుంది అని చెప్పలేము, కానీ ఏదో ఒకటి మనకి పాపులర్ వీడియో ఇట్లా ఇది ఫస్ట్ వీడియో చూసారా, త్రీ ల్యాక్స్ వరకు వ్యూస్ వెళ్ళింది. అంటే నాకు ఈ త్రీ ల్యాక్స్ వ్యూస్ వెళ్ళిన వీడియో మోనిటైజేషన్ కంప్లీట్ అయింది, డాలర్స్ కంప్లీట్ అయింది, అన్నిటికీ కూడా ఒక వీడియో క్లిక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇది ఈ వీడియో పెట్టి వన్ మంత్, ఒకే రోజు వీడియో అవ్వక వెళ్ళకపోయినా మన వీడియో బాగుంది, మనము మనం చెప్పే మాట తీరు మనకి సబ్ చేసిన ఆడియన్స్కి నచ్చుతుంది, మనం మాట్లాడే విధానం నచ్చుతుంది, లేదు మనం చేసే వర్క్ నచ్చుతుంది అంటే ఆటోమేటిక్గా ఛానల్ గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళని బట్టి చూసారా, ఇక్కడ షార్ట్ వీడియోస్కి ఇలా మనకి ఏదైనా పర్వాలేదండి, మన వీలును బట్టి షార్ట్ వీడియోస్నే అదే డిపెండ్ అయ్యి అలా చేయొద్దు. అలా అని చెప్పి లాంగ్ వీడియోస్ అస్సలు నెగ్లెక్ట్ చేయకండి, కంటిన్యూ పోస్ట్ చేయండి. ఇంతగానో ఇంత క్లియర్గా చెప్పాల్సి చెప్తున్నా అంటే ఏమని, మనలాంటి అందరం యూట్యూబర్స్, అందరం చిన్న చిన్న యూట్యూబర్స్ కొంచెం కొంచెం గ్రో అవ్వాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నా. మన చుట్టుపక్కల ఏదైతే వాతావరణం, ఒకవేళ విలేజ్ అనుకోండి, విలేజ్లో చుట్టుపక్కల వాతావరణం చూపిస్తూ మీ మాట తీరు, లేదంటే వంట చేసేదైతే వంట చేయడం నీట్గా, ఇంకా లేదు ఇలా ఇలా కాదు మేమంతా కూడా బడ్జెట్ పెట్టలేము అనుకుంటే ఏదైనా మనీ ప్లాన్ అంటే సేవింగ్ కావచ్చు, గోల్డ్ కొనేది కావచ్చు, లేదంటే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఏదైనా ఇంట్లో వేస్ట్ వస్తువులతోటి ఎలా ప్రిపేర్ చేస్తున్నాం, ఇలా లాంగ్ వీడియోస్కి ఎక్కువ ఫోకస్ పెట్టండి. సడన్గా వ్యూస్ రాకపోవచ్చు, కొంచెం కొంచెం డే బై డే గ్రో అయితే ఖచ్చితంగా అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనము అవ్వట్లేదు అని అలా వదిలేయకండి. ఇప్పుడు నాకు కూడా ఎక్కువ వ్యూస్ ఏం రా అంటే రావట్లేదు, రాకపోయినా పర్వాలేదు, నేనైతే కంటిన్యూ చేస్తున్నా అండి వీడియోస్. ఎందుకు కంటిన్యూ చేస్తున్నా అంటే ఏ వీడియో వెళ్తుందా ఏ వీడియో వెళ్తా అని ఎవరికి తెలీదు. కాకపోతే నేను ఆ ఇడ్లీ వీడియో అంత వెళ్తుంది అనుకోలేదండి, నిజం చెప్తున్నా. అయితే వెళ్తుంది ఒక పదివేలు పది అట్లా అనుకున్నా అంతే. కానీ అది లక్ష డెబ్బై వేలు రీచ్ అవుతుంది. ఇప్పటికి కూడా అది కంటిన్యూ పోతుంది అనమాట వీడియో. వన్ అవర్కి thirty members, seventy members, hundred members అట్లా టైంను బట్టి two three time two three ఈ టైంలో అయితే కొంచెం ఎక్కువ వ్యూస్ వెళ్తుంది. అలా మనకి రోజు ఎక్కువ వ్యూస్ రాకపోయినా మనం ఏంటి, మన పని ఏంటి, వీడియోస్ ఏదైనా రెడీ చేయడం, వీడియో పోస్ట్ చేసుకోవడం. అదే నిన్న పెట్టిన వీడియోస్కి వ్యూస్ రావట్లేదని డల్ అయిపోతే ఇంకా రేపు మనకి ఫ్యూచర్ ఉండదు. మన మన ఛానల్ స్ట్రాంగ్గా గ్రో అవ్వాలి అంటే లాంగ్ వీడియోస్ వీడియోస్ కంటిన్యూ చేయండి. లైవ్ మీద డిపెండ్ అయ్యి ఇంకా పెడుతున్నాం కదా రోజు లైవ్ అని చెప్పేసి ఆపకండి. మీరు లైవ్ చేస్తే చేయండి, కానీ వీడియోస్ మాత్రం ఖచ్చితంగా అందరూ పెట్టండి. ఒక రోజు కాకపోతే ఒక రోజు వీలు కావట్లేదు ఇంకో రోజు పెట్టండి. మనకి వీలును బట్టి మనం ఎంత అయితే హార్డ్ వర్క్ చేయగలమో అంత చేయండి. తర్వాత అన్నిటికీ ఆ భగవంతుడు ఉన్నాడు. నాకు ఈ మధ్య అంటే థౌజండ్ టూ థౌజండ్ ఇట్లా వ్యూస్ వస్తుంది. అయినా నేను అస్సలు గివ్ అప్ ఆపను వీడియో. వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. చూసారా, ఒక్కొక్క వీడియో అయితే ఫోర్ హండ్రెడ్, ఒక్కొక్క వీడియో ఫైవ్ హండ్రెడ్. అంటే రోజు లక్షల లక్షల వీడియో పోదు, మనదంత పెద్ద ఛానల్ కాదు, చిన్న ఛానల్. కాకపోతే ఏదో ఒక రోజు మన వీడియోస్ కొంచెం కొంచెం గ్రో అవుతాయి కదా. ఒకేసారి మనం ఆకాశాన్ని ఎక్కలేకపోవచ్చు, కానీ ఏమంటారు, నిచ్చెన వేసుకొని మన బిల్డింగ్ మన మన మటుకు ఎక్కచ్చు కదా. అదే హోప్ పెట్టుకోండి. ఏదైనా సరే లక్షల్లో వ్యూస్ పోకపోయినా మనకి ఎంతైతే మనం వర్క్ చేస్తామో కొంచెం డే బై డే కొంచెం గ్రో అయితే అయితేనే ఉంటుంది. ఇది చూసారా, ఫైవ్ కే, ఇంకొక వీడియో వన్ కే, ఇంకొకటి thirty one K. One month అయిందండి ఈ వీడియో చేసి థర్టీ వన్ కే. ఈరోజు పోస్ట్ చేసిన వీడియో ఈరోజే పోకపోవచ్చు, బాగుంటే కన్నా వారంకైనా అది కొంచెం కొంచెం మినిమం వ్యూస్ అయితే వస్తుంది. మీరు అసలు గివ్ అప్ అయితే ఎవరు ఇవ్వకండి. మోనిటైజేషన్ అయిన తర్వాత వీలును బట్టి లాంగ్ వీడియోస్ చేయండి. మీ మాట తీరు నచ్చచ్చు, మీరు చెప్పే ప్లాన్ నచ్చచ్చు ఆడియన్స్కి. లేదంటే ఒకవేళ మీరు చేసే వర్క్, ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి, ఎవరైనా సరే అందరూ బాగుండాలని నేను ఆలోచిస్తా. వీడియో స్టార్టింగ్లో అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటా అని అయితే నాకు అట్లా చెప్పడం రాదు. ఏదున్నా నేను హార్ట్ఫుల్గా చెప్పేస్తాను. చూసారా, అంటే అన్ని వీడియోస్కి నాకు లక్ష వేలు వేలు వస్తుందని అర్థం చేసుకోకండి. ఒకవేళ వీడియో క్లిక్ అయితే ఇలా ఉంటుంది అని అయితే చెప్పడాన్ని చెప్పడం నా ఉద్దేశం. ఇక్కడ గమనించారా, షార్ట్ వీడియోస్ కూడా పదిహేను వేలు, ఒక్కొక్కటి థర్టీ థౌజండ్, ఒక్కొక్కటి సెవెన్ థౌజండ్, సిక్స్ థౌజండ్ ఇట్లా వెళ్తుంది. పోన్లే, అంటే ఎంతో కొంత అయితే గ్రో అవుతుంది. కానీ ఆపడం మాత్రం అస్సలు ఆపకండి, నేను మరీ మరీ చెప్తున్నా. Thank you for watching. Bye bye.